రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుపై కావలి TDPనేతలు భగ్గుమన్నారు. కావలిలోని BPS సెంటర్లో అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ అంబటి రాంబాబుకు తగిన బుద్ధి చెప్పాలని హెచ్చరించారు. ఈ మేరకు అంబటి రాంబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది. దిష్టిబొమ్మను దగ్ధం చేయడంతో పాటు అంబటి రాంబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. కావలిపట్టణ టీడీపీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భారీగా టీడీపీ శ్రేణులు పాల్గొనడం జరిగింది.
Down Jagan! Down, down Jagan! Down, down! Psycho Jagan! Down, down! Psycho!
ఒరే, ఒరే, ఒరే.
అది హైలైట్. చెప్పు, బస్సు ఆయన ఆగమని చెప్పు, పెట్రోల్ కదా. వాళ్ళు గవర్నమెంట్ ఉండే, వీళ్ళు
ఏ వేణు, బైక్
వ్యాఖ్యలు మనందరం కూడా చూసాం. సభ్య సమాజంలో అన్పార్లమెంటరీ వర్డ్స్తో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మీద దుర్భాషలాడటం, ఈ కార్యక్రమాన్ని మనం చూసినట్లయితే ప్రజలు 11 సీట్లతో ఈ బూతు పార్టీకి బుద్ధి చెప్పినా కూడా వీళ్ళకి బుద్ధి లేకుండా విచిత్ర పదాలతోటి ప్రజల మధ్య గందరగోళం సృష్టించడానికి ఏదో ఒకటి క్రియేట్ చేస్తున్నారు. అదే వారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఈ బూతు పురాణం జరుగుతుంది. ప్రజలందరూ కూడా నిశ్చింతగా గమనిస్తున్నారు. అంబటి రాంబాబు లాంటి క్యారెక్టర్లు వైసీపీ గవర్నమెంట్లో చాలా ఉన్నాయి. ప్రజలు 11 సీట్లతో ఎడమ చెంప మీద కుడి చెంప నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బహిరంగ క్షమాపణ చంద్రబాబు గారికి కానీ చెప్పకపోతే ఒళ్ళంతా పగల కొట్టించుకుంటాం రాంబాబు అని తెలియజేస్తూ, ఈరోజు ఎమ్మెల్యే గారి సూచన మేరకు మేమందరం కూడా ఈడ ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తాం.
ఆలోచించండి. సిట్ వేదిక ఏమి నివేదిక ఇచ్చింది? ఏమని ఇచ్చింది? సింథటిక్ ఈస్ట్రోజన్ కలిసిన కొవ్వు దాంట్లో కలుపుతున్నారని. అది తెలియదా మీకు? రెండు 250 కోట్ల స్కామ్ జరిగిందని నివేదిక ఇచ్చింది. ఆ నివేదికని మొత్తం బయట తీయండి. ఎవరెవరు చేశారు ఈ అన్యాయం, ఈ అక్రమాలు, ఈ దోపిడీ ఎవరు చేశారు, 250 కోట్లు ఎవరు దోచుకున్నారు, అవన్నీ కూడా బయటకు తీయాలని తెలుగుదేశం తరఫున నేను ఈ రోజున మిమ్మల్ని అందరినీ సూటిగా అడుగుతున్నాను. ఏ ఆ మాత్రం తెలీదా? పంది కొవ్వు కలిసి ఇంకొకటి కొవ్వు కలిసిందే కాదు, సింథటిక్ కలిసింది, సింథటిక్ నెయ్యి కలిసింది, కెమికల్స్ కలిసిన సింథటిక్ నెయ్యి కలిసింది. అది ప్రజల ఆరోగ్యం మీద దెబ్బతీదా? భక్తుల మనోభావాల మీద దెబ్బతీదా? ఇంకొకసారి తిరుమల వెళ్ళాలి అంటే, తిరుమల లడ్డు కొనాలి అంటే భయపడరా? అంటే మా హిందువుల మనోభావాలను దెబ్బతీసి తిరుమలని అధోగతి పాలు చేయాలనేగా మీ ఉద్దేశం. ఖబర్దార్ వైసీపీ నాయకులారా, ఆంబోతు అంబటి రాంబారావు, ఓ అంబటి రాంబాబు, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నోరుంది కదా అని ఇంత వయసు వచ్చింది నీకు సిగ్గు లేదా? నీ జన్మ తగలయ్యా, ఏం బతుకు బతుకుతున్నావు నువ్వు? మాట్లాడే మాటకి కొంచెం అన్నా విజ్ఞత తెలుసుకొని దాని వెనక ఏముందో తెలుసుకొని మాట్లాడు. మా సీఎంని నువ్వు విమర్శించేంత గొప్పవాడివా? ఖబర్దార్.
మన ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ప్రజలు దేవుణ్ణి చూసారో చూడలేదో తెలియదు కానీ దేవుళ్ళలాగా భావించే నారా చంద్రబాబు నాయుడు గారిని నీచాతి నీచంగా అసలు మామూలుగా రోడ్డు మీద తిరిగే వాళ్ళు కూడా ఎవరు కూడా ఆ విధంగా మాట్లాడరు. ఒక మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యుడు ఈ విధంగా మాట్లాడటం చాలా బాధాకరం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రమే ఈరోజు నిరసన తెలిపారు అనుకుంటున్నారు. ప్రజలు తిరగబడే రోజు దగ్గర పడింది. ఈరోజు రేపటి నుంచి ఈ రాష్ట్ర ప్రజలు తిరుగుబడతారు. ఈ యొక్క నాయకుడిని ఈ విధంగా మాట్లాడటం చూస్తే చాలా బాధాకరం. ఎందుకో తెలియదు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ సూపర్ 6 కార్యక్రమాలు కానివ్వండి, రకరకాల కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేస్తూ పోతూ ఉంటే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చూడలేకో లేకపోతే ఏమో తెలియదు కానీ కనీసం డైవర్ట్ చేయాలి, ప్రజల్ని డైవర్ట్ చేయాలి. చంద్రబాబు నాయుడు చేసే వర్కుల మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు ప్రజలు. డైవర్ట్ చేయాలంటే ఒక ఆలోచనతోటి రకరకాలు నిరంతరం ప్రతి గంట కూడా ఏదో ఒక ప్రశాంతత లేకుండా చేయాలి ఈ నియోజకవర్గాన్ని, రకరకాలుగా ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా వాళ్ళకే ఇబ్బంది. తెలుగుదేశం పార్టీ చేసే కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఎప్పుడు ప్రవర్తించదు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం అది. మీ తెలుగుదేశం వైఎస్ఆర్సీపీలో అంతో ఎంతో అభిమానులు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు తెలుసుకున్నారు. మీరు చేసే పనులు మీ ప్రవర్తన బాగలేదని చెప్పి వైఎస్ఆర్సీపీలో ఉండే కార్యకర్తలు కూడా బాధపడే రోజు తెచ్చుకున్నారు. మీరు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకొని మీ బతుకు బతికితే బాగుంటుందని మా యొక్క ఆలోచన. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.